Hello everyone, my world and plants స్వాగతం. నేను ఇది గార్డెన్ని మళ్ళా ఇక్కడ నేను గార్డెన్ కోసం అని చేశాను కదా, ఒక ఫోర్ మంత్స్ గ్యాప్ గురించి నేను ఇక్కడ నుంచి ఇవన్నీ తీసేసాను అనమాట. కుండీలన్నీ తీసేసి మళ్ళీ ఇప్పుడు ఎక్కడ పెట్టానో చూపిస్తాను. ఇది పైనుంచి తెచ్చి ఈ మొక్కలన్నీ కింద పెట్టాను. ఎందుకంటే వాళ్ళకి పనికి చెప్పాను కదా వీటికి వాటర్ పోసి ఉంచమని. ఒక్కొక్కసారి పోసి పోయిక ఇలాగా అయిపోయినాయి అన్నమాట. ఇవన్నీ నేను మళ్ళీ ఇప్పుడు అరేంజ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. మళ్ళీ అప్పుడు స్టార్టింగ్ నుంచి చేయాల్సి వస్తుంది, అన్నీ అరేంజ్ చేసేది కూడా చూపిస్తాను మీకు. నేను ఇది ఎంత ఆశతో పెట్టుకున్న plants అన్నమాట. వచ్చాను, వన్ మంత్ చేశాను. తర్వాత స్వీడన్ వెళ్ళి, స్వీడన్ పూనా వెళ్ళి వచ్చేటప్పటికి ఫోర్ మంత్స్ గ్యాప్లో చూడండి ఎలాగైపోయినాయి అన్నీ. ఈ మొక్కలన్నీ ఇప్పుడు నేను ఆర్గనైజ్ చేయాలని చూస్తున్నాను. మంచిగా గార్డెనింగ్ చేసుకోవాలి అని ఆశతో చాలా ప్లాన్ చేయాలి, పని వాళ్ళు దొరకాలి, అరేంజ్మెంట్ చేసి మంచిగా గార్డెన్ తయారు చేద్దామని టెర్రస్ గార్డెన్ ఆశపడుతున్నాను. చూడండి, కొన్ని మొక్కలు ఉన్నాయి, కొన్ని మొక్కలు లేవు. శంకు పుష్పాలు బాగా వచ్చినాయి, అక్కడ కూడా వచ్చాయి. నేను అక్కడ నీళ్లు పోవట్లేదని అవన్నీ డిస్టర్బ్ చేశాను. ఇప్పుడు అన్నీ సర్దుతాను. ఇవన్నీ మీకు నచ్చినాయా? నా అరేంజ్మెంట్ కూడా చూడండి. మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి, ప్లీజ్ సజెషన్స్ ఇవ్వండి. ఓకేనా? ఇవి ఎంత ఇవన్నీ మీకు అరేంజ్ చేసి చూపిస్తాను మళ్ళా. కొన్ని మొక్కలు ఇలాగా హ్యాంగింగ్ చేసి పెట్టాను, కొన్ని ఇలా పెట్టాను. ఇవన్నీ కొంచెం కొంచెం చేయటానికి చాలా పట్టింది. ఇంకా అంటే స్టార్టింగ్లోనే ఉంది. ఇంకా మనకి హెల్ప్ చేయటానికి వస్తారు కానీ అంటే మన టైంలో రారు, కావాల్సినట్టు మనమే చేసుకోవాలి కదా. ప్రస్తుతానికి ఇలాగే పెట్టాను ఇక్కడ.
కొన్ని crotons, money plants, different types ఇవి ఇవన్నీ ఇవన్నీ చక్కగా నాకు చాలా కోరిక అనమాట. ఇవన్నీ చాలా కష్టమే ఇక్కడ ఎండలు చెమటలు వస్తూ ఉంటే పెట్టడం. నాకు ఇక్కడ ఛాన్స్ దొరికింది ఎండలో చక్కగా మొక్కలు అరేంజ్ చేసి పెట్టడానికి. ఇలా కొన్ని హ్యాంగింగ్ చేసి పెట్టాను. ఇంకా చాలా ప్లాన్ ఉంది. అంటే స్టార్టింగ్ వచ్చిన తర్వాత ఆఫ్టర్ ఫోర్ మంత్స్ తర్వాత నేను కొంచెం అరేంజ్మెంట్ చేయటానికి ట్రై చేస్తున్నాను అనమాట. అది చూపిస్తాను మీకు. ఇంకా గార్డెన్ కూడా చక్కగా సెట్ చేసుకొని రెగ్యులర్గా చేద్దామని, ఎందుకంటే నాకు ఎప్పటి నుంచో ఆశ, కోరిక అనమాట, మొక్కలన్నీ పెట్టుకొని చక్కగా అవి పూస్తూ కాస్తూ అవే వండుకొని ఆర్గానిక్గా చేసుకోవడానికి. చాలా మొక్కలు వచ్చేసినాయి. ఇది పెట్టాను, ఇంకా చాలా ఉన్నాయి. ఇవి ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర పెట్టాను టెర్రస్ మీద. శంకు పుష్పాలు ఎంత కోరికగా ఉండేదంటే, అలాగే కొన్ని సరిగా దేఖ్భాల్ చేయలేదు కానీ ఓకే, ఇవి ఇలాగ కొంచెం సెట్ చేసి పెట్టాను. మీకు నచ్చిందా ఇవి? ఇవి ఆకుకూరలు ఎండగా ఉంది కదా, కొంచెం వర్షాలు పడి ఎండ వస్తుంది. ఇప్పుడు కొంచెం ఇలా కొంచెం అరేంజ్ చేశాను. ఇంకా నేను ఇంకా ప్లాన్ ఉంది, ప్లాన్ ప్రకారం చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతం ఒక ఇది లైన్లో పెట్టాను అంతే. ఇంకా మొక్కలు అవి వెయ్యాలి నాకు చాలా. చూసారా, చాలా చోట్ల నేను విత్తనాలు వేసి, అంటే ప్లాంట్ ఉండేది శంకు పుష్పాలది, ఇంకా నేను విత్తనాలు కూడా వేసాను, వైట్ కూడా వచ్చినాయి. ఎంత హ్యాపీగా ఉందంటే ఇక వైట్ శంకు పుష్పాలు కూడా వచ్చినాయి నాకు. ఇవి చూడండి ఎంత బాగా వచ్చినాయి, నేను ఆశపడినట్టు వచ్చినాయి చక్కగా. నేను వచ్చేటప్పటికి చక్కగా వచ్చాయి. వైట్ కూడా ఉన్నాయి. ఇంకా ఇవి చూసారా, ఇవి ఎంత బాగున్నాయి. ఇవి ఇవి ముద్ద, ఈ ముద్ద కూడా నేను ఎంత చక్కగా విత్తనాలు తీసుకొచ్చి వేశాను, చక్కగా వచ్చినాయి ముద్ద కూడా. ఇది కూడా నా కోరిక తీరింది. ఎంత బాగా వచ్చినాయి, ఎంత చాలా బాగున్నాయి చూడండి. ముద్ద కూడా వచ్చినాయి, రేకలు ఉన్నాయి. ఇది చాలా అంటేనే చాలా ఇష్టం. ఇంకా వెజిటబుల్, ఇంకా health conscious, health healthy plants అంటే ఇంకా బాగా పెంచుకోవాలని బాగా నేను గార్డెన్ని డెవలప్ చేయాలని అనుకుంటున్నాను. మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి, కామెంట్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇవన్నీ మీకు నచ్చినాయా? ఇంకేమన్నా సజెషన్స్ ఉంటే ఇమ్మని మీ అందరికీ ఇవన్నీ చూపిస్తున్నాను. గార్డెన్ మంచిగా డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నాను. మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇవి గార్డెన్ ఎలా చేయాలి ఇది స్టార్టింగ్లో చూపిస్తున్నాను. ఇంక ముందు ముందు గార్డెన్ది అన్నీ చూపించాలి. నాకు ఇంకా అంటే చేసుకోవాలి మంచిగా అని ఎంతవరకు అవుతుందో చూద్దామండి. Okay, thank you.